Hi, this is Nihal. Please subscribe Chandika World. Hi, this is Nia. Please subscribe Chandika World.
విశ్వము నిండి వెలిగే నీవే, నాలో నుండి నన్ను కావగా విషమును ద్రావా వెరువగనేలా విషధర శయన విశ్వపాలన.
కాలమే దైవస్వరూపం. అప్పుడు ఆద్యంత రహితుడన్నా అనంతుడన్నా అర్థం సరిపోతుంది. జీవుల జనన మరణాలకు కారణం కాలమే. జనన మరణాలకు మధ్యన జరిగే కార్యము కాలమే. మనం కాలంలోనే కదా ఉన్నాము అంటే కాలము మనము వేరు కాదు. అనుక్షణం మనమే దైవం అనే స్పృహ ఉంటే భూత భవిష్యత్తు వర్తమానాలు వేరువేరుగాక ఒకే ఒక పెద్ద కాన్వాస్ మీద చూడగలం. అప్పుడు విషము కనబడుతుంది, విరుగుడు కనబడుతుంది. దివ్య దృష్టి అంటే ఇదే. దివ్య అంటే పవిత్రమైనదని అర్థం. జ్యోతిష్యంలో దివ్య అంటే గురువే. దివ్య దృష్టి అంటే గురుదృష్టే. గురువు భాగ్యాధిపతి అయి లగ్నంలో ఉచ్చనుంది పంచమ కోణ స్థానాన్ని తన విశేష దృష్టి అయిన పంచమ దృష్టితో, భాగ్యకోణ స్థానాన్ని తన విశేష దృష్టి అయిన నవమ దృష్టితో చూసిన ఎడ్ల త్రికోణములు దివ్యత్వాన్ని సంతరించుకుంటాయి. ఇది కర్కాటక లగ్నానికి మాత్రమే సాధ్యం. గురు దృష్టిలోని భిన్న పార్శ్వాలను విడమర్చి చెప్పాలనే నా సంకల్పానికి ప్రతిరూపమే ఈ గురుదృష్టి వీడియో.
అణు అణువున వెలసిన దేవా, కను వెలుగై మము నడిపించరావా. అణువు అణువున వెలసిన దేవా.
గురువు గురించి జ్యోతిష శాస్త్రం చెప్పిన సాధారణ అంశాలను ఒకసారి గుర్తు చేసుకుందాం. గురువు సహజ శుభగ్రహం. పునర్వసు, విశాఖ, పూర్వాభద్ర నక్షత్రాలకు అధిపతి. ఈ నక్షత్రాలు వరుసగా మిథున, కర్కాటక, తుల, వృశ్చిక, కుంభ, మీన రాశులలో ఉన్నాయి. ధనస్సు, మీన రాశులు గురువు యొక్క స్వక్షేత్రాలు. కర్కాటకము ఉచ్చరాశి, మకరము నీచరాశి. ధనస్సులో పదకొండు నుండి ముప్పై డిగ్రీల వరకు మూల త్రికోణం. కాలపురుషుని యొక్క అంగములలో తొడలు ధనస్సు, పాదాలు మీనరాశి కారకత్వాలు. రవి, కుజ, చంద్రుడు గురువుకు మిత్రులు, బుధ శుక్రులు శత్రువులు, శని సముడు. గురువు బ్రాహ్మణ వర్ణం, సత్వగుణం, పురుషగ్రహం, పశుపచ్చ రంగు, తీపి రుచి. పంచభూతత్వాలలో గురువుది ఆకాశతత్వం, ఈశాన్య దిక్కు, సంఖ్య మూడు, రత్నం కనకపుష్యరాగం. గురువు ఒక్కొక్క రాశిలో సంవత్సర కాలం సంచరించును. పన్నెండు రాశులలో గురు సంక్రమణమే అనగా గురువు ప్రవేశించిన సమయం పన్నెండు నదులకు పుష్కరాలు. అనగా ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నదికి గురు సంక్రమణం అనుసరించి పుష్కరాలుగా భావిస్తారు.
గురువు చంద్రునితో కలిసిన గజకేసరి యోగం, గురువు రవితో కలిసి ఒకే రాశిలో ఉన్న ఎడ్ల అస్తంగత్వము. ఈ కాలమును గురుమూఢము అంటారు. రవికి పన్నెండు డిగ్రీల లోపు ఉన్న గ్రహాలు అస్తంగత్వము చెందును. శుభగ్రహములు బలహీనమైనప్పుడు శుభకార్యములు చేయరు. గురు మహర్దశ కాలము పదహారు సంవత్సరాలు, జప సంఖ్య పదహారు వేలు. బృహస్పతి నామధేయము గల గురువు దేవతలకే గురువు. గురు కారకత్వాలలో ప్రధానంగా విద్య, వివేకం, సంతానం, జ్ఞానం, ధనం ముఖ్యమైనవి. ఇంకా నూతన గృహము, వేదాంతము, కీర్తి, భోగభాగ్యాలు, కవిత్వము, మేధాశక్తి, దైవభక్తి, దివ్య దృష్టి, ఉపాసన, శీలము, సదాచారాలు, సద్బుద్ధి, హృదయము, ధర్మము, సౌమ్యము, ఆరాధన, యజ్ఞములు, దేవాలయ నిర్మాణములు, సత్రములు, రాజసన్మానం, మంత్రదీక్ష, బంధుప్రీతి, ప్రజాభిమానము, తీర్థయాత్రలు, గురుభక్తి, పితృభక్తి, మనుమ సంతానం, జ్యోతిష్యం, అధికారము, రాజకీయాలు, మధుమేహం, సత్ప్రవర్తన, మత సంబంధ విషయములు మొదలగునవి. గురువు తాను ఉన్న స్థానము నుండి ఐదు, ఏడు, తొమ్మిది రాసులను అందుండు గ్రహములను వీక్షించును. ఇదే గురుదృష్టి. ఇదే ఇప్పటి మన ఎజెండా. గురుదృష్టిని సవ్యంగా నిర్ధారించాలంటే ముఖ్యంగా ఐదు ప్రాథమిక అంశాలను ముందుగా అధ్యయనం చేయాలి. ఒకటి, గురువు ఆధిపత్యం వహించిన స్థానాలు. ఈ ఆధిపత్యం పన్నెండు లగ్నాలకు పన్నెండు విధాలుగా ఉంటుంది. అన్ని లగ్నాలకు గురుదృష్టి ఒకే విధంగా ఉండేటట్లయితే ఆధిపత్య విభజనకు అర్థమే లేదు కదా. రెండు, గురువు ఉన్న స్థానం అంటే ఏ భావంలో ఉన్నాడు, ఏ నక్షత్రం మీద ఉన్నాడు మరియు ఎవరితో కలిసి ఉన్నాడనేది కూడా పరిగణలోనికి తీసుకోవలసిన అంశాలే. అంతేగాక పాపాధిపత్యం వహించిన గ్రహాలు స్థితి వలన శుభులుగా మారటం జ్యోతిష శాస్త్రంలోని ఒక ప్రత్యేక సూత్రం. మూడు, గురువుపై ఏ గ్రహ దృష్టి ఉంది, ఆ గ్రహము ఏ భావాలకు ఆధిపత్యం వహించినది అనేది ఇక్కడ కీలకాంశం. నాలుగు, జాతక చక్రంలోని లగ్న పంచమ భాగ్య స్థానాధిపతుల బలము, జాతక చక్రం మీద ప్రబల పాపగ్రహాల ప్రభావం ఏ విధంగా ఉందనేది ఈ నాలుగవ అంశంలో మరలా కీలకం. ఐదు, ఇప్పుడు గురు దృష్టి ఏ స్థానంపై ఉంది, గురువు ఉన్న స్థానం నుండి ఐదు, ఏడు, తొమ్మిది స్థానాలు సదరు లగ్నానికి ఏ భావాలై ఉన్నాయనేది ఈ విభాగంలో కీలకాంశాలు. ఇంత వివరంగా అధ్యయనం చేయకుండా గురు దృష్టిని నిర్ధారించలేము. అంతేగాక జాతకంలోని ఇతర శుభగ్రహాల ప్రభావం కారణంగా ఉత్పన్నమయ్యే భావాలను బలపరచడానికి లేదా ద్విగుణీకృతం చేయటానికి గురుదృష్టి ఉపయోగపడుతుందే గాని కేవలం గురుదృష్టి ఒక్కటే స్వతంత్రంగా జీవితాలను పండించలేదు. జాతకములో లగ్న, విక్రమ, చతుర్థ, పంచమ, సప్తమ, భాగ్య, రాజ్యభావాలలో కనీసం ఒకటి రెండైనా బాగుంటే అప్పుడు గురుదృష్టి అండ అవుతుంది. లేకుంటే గురుదృష్టి బూడిదలో పోసిన పన్నీరులాగా నిరర్ధకమవుతూ ఉంటుంది. కొంతవరకు కన్సోలేషన్ బహుమతిలా ఉపయోగపడుతుందనే విషయం నేనేమీ కాదనటం లేదు. కానీ లక్ష దోషాలను పరిహరిస్తుందని మరీ ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ సరికాదంటున్నాను. అతిశయించి చెప్పటం పూర్వకాలపు రచనా విధానం. రామాయణంలో కూడా దశరథునికి మూడు వందల యాభై మూడు భార్యలని కవి రాయటం ఇలాంటి అతిశయోక్తేనని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. దున్నపోతు ఈనిందంటే దూడను కట్టేయమన్నాడని ఒక సామెత ఉంది. జ్యోతిష సూత్రాలను మరీ గుడ్డిగా యథాతథంగా తీసుకోనవసరం లేదని నేను అంటున్నాను. మనం రాసుకునేవి, చదువుకునేవి, నేర్చుకునేవి తప్పులైనప్పుడు కొత్త ఆలోచనలు ఎలా వస్తాయి? గురుదృష్టి లక్ష దోషాలను కాదు కదా, ఒక్క ప్రబల దోషాన్ని కూడా పోగొట్టలేని ఉదంతాలు అనేకం. అది ఎలాగుంటుందో ఈ జాతక చక్రం చూడండి. ఇది ఒక స్త్రీ జాతకం. కర్కాటక లగ్నం. లగ్నంలో రెండు పాపగ్రహాలు కుజరాహువులు. సప్తమంలో రెండు పాపగ్రహాలు శనికేతువులు. జన్మ నక్షత్రం మూల, ధనుసు రాశి. లగ్నాధిపతి చంద్రుడు రోగ రుణ శత్రుభావమైన ఆరవ స్థానంలో, అష్టమంలో మరొక పాపగ్రహం. భాగ్యస్థానంపై మరియు అందుండు గురువుపై తన మూడవ దృష్టితో పాపి అయిన శని దృష్టి. లగ్న సప్తమాలపై శని కుజులు మరియు రాహుకేతువుల పరస్పర వీక్షణ. అదనంగా నీచ కుజుడు తన చతుర్థ దృష్టితో సుఖస్థానమైన చతుర్థాన్ని, అష్టమ దృష్టితో సౌభాగ్యస్థానమైన అష్టమ స్థానాన్ని చూస్తున్నాడు. వీడియోను నిశ్చలనం చేసి జాతక చక్రం పరిశీలించండి. ఎప్పుడైనా జాతకుల యొక్క లగ్నంలోని గ్రహాలు ఎక్కువ ప్రభావం కలిగి ఉంటాయి. లగ్నంలో పాపగ్రహాలు, సప్తమంలో పాపగ్రహాలు, లగ్నాధిపతి పాపస్థానంలో, సౌభాగ్యస్థానమైన అష్టమంలో మరొక పాపగ్రహం వెరసి ఈ జాతకురాలికి వైధవ్య యోగం, అది కూడా చిన్న వయసులో. జ్యోతిష అభిమానులకు, విద్యార్థులకు నేను తెలియజేసేదేమంటే, గురువు ఈ లగ్నానికి భాగ్యాధిపతి, పైగా స్వక్షేత్రంలోనే ఉన్నాడు. అంతకు మించి లగ్నాన్ని చూస్తున్నాడు. ఈ జాతకురాలి వైధవ్య యోగాన్ని గురుదృష్టి తప్పించలేకపోయింది కదా అంటున్నాను. ప్రబల పాపగ్రహాలు జాతకాన్ని నిర్వీర్యం చేస్తుంటే గురుదృష్టి ఏ విధంగా రక్షించగలదు? నేను గతంలో కూడా ఒక వీడియోలో ఉదాహరణ జాతక చక్రం ఇచ్చి మరీ వివరించాను. జాతకంలోని గ్రహాలు మంచి స్థానాల్లో ఉంటాయి, అయినా రాజయోగాలు ఏమీ అనుభవంలోకి రావు. దీనికి కారణం గంగాళం పాయసంలో ఒక్క సైనైడ్ చుక్క పడితే తినటానికి యోగ్యంగాక పాడవుతుంది కదా. అదేవిధంగా ఆయా లగ్నాలకు ప్రబల పాపగ్రహాలు ఉండకూడని చోట ఉంటే గంగాళం పాయసాన్ని పాడు చేసిన సైనైడ్లా సదరు పాపగ్రహం జాతకాన్ని, జీవితాన్ని ఖచ్చితంగా ప్రభావితం చేస్తుంది. ఇది నేను అప్పుడు చెప్పిన సంగతి. ఇక మీరు చూస్తున్న ఈ జాతకంలో గురువు పాత్ర చెప్పకపోతే అసంపూర్ణంగా ఉంటుంది కావున సింపుల్ గా వివరిస్తాను. మన వీడియో ఎజెండా గురుదృష్టి కావున అంతవరకే మాట్లాడుకుందాం. ఒకటి, జాతక చక్రంలో లగ్నస్థిత గ్రహాలు ముఖ్యం. రెండు, ప్రబల పాపగ్రహాల వలన దాపురించిన వైధవ్యాన్ని గురుదృష్టి తప్పించలేదు. మూడు, గురుదృష్టి వలన జాతకురాలికి వివేకం, విచక్షణ ఉంటాయి. కానీ లగ్నాధిపతి మనఃకారకుడైన చంద్రుడు కావున మరీ ముఖ్యంగా లగ్న సప్తమాలలోని గ్రహ ప్రభావం జీవితాంతం ఉంటుంది కావున జీవితంలో మనోవ్యాకులత, ఆందోళన, రోగాలు, అసంతృప్తి వెంటాడుతూనే ఉంటాయి. దశమ కేంద్రంలో ధనాధిపతి ఉచ్చే అయినందువలన డబ్బుకు ఇబ్బంది ఉండదు. రవి బుధుల కలయిక వలన తెలివి, లౌక్యం ఉంటాయి. భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉన్నందున వారసత్వ ఆస్తి వస్తుంది. ఏది ఏమైనా గురు దృష్టిని సవ్యంగా నిర్ధారించాలని చెప్పటమే నా ఆంతర్యం. ఏ ఇద్దరి జాతకాలు జీవితాలు ఒక్కలా ఉండనట్లే గురు దృష్టి కూడా ఏ ఇద్దరి జాతకంలోనూ ఒక్కలా విశ్లేషించలేము. ఇప్పుడు మరొక జాతక చక్రం చూడండి. వృషభ లగ్నం, గురువు మకరంలో నీచ స్థితి. ఈ లగ్నానికి గురువు పాపి, లగ్నంపై గురుదృష్టి. సహజ శుభుడైన గురుదృష్టి కావున ముఖంలో సమ్మోహన శక్తి ప్రతిఫలించినప్పటికీ అష్టమ లాభాధిపత్యం వచ్చిన గురువు అందున నీచ స్థితిలో ఉన్న గురుదృష్టి కావున ఆంతర్యం బావుండదు. స్వార్థం, లాభార్జన గమ్యాలుగా ఉంటాయి. వృషభ లగ్నానికి మకరం భాగ్యస్థానమైనందున భాగ్యంలో గురువు యజ్ఞయాగాదులు నిర్వహించిన, దేవాలయాలు దర్శించిన, సాధువులను సత్కరించిన నీచ గురువు కారణంగా కృత్రిమత్వం వేషధారణగా భావించాలి. శుభాధిపత్యం ఉన్న గురుదృష్టి కాదుగావున జాతకుడు కపటి కాగలడు. ఇప్పుడు మరొక జాతక చక్రం పరిశీలించండి. వృషభ లగ్నం, అష్టమ లాభాధిపతి అయిన గురువు లగ్నంలో గురువు సహజ శుభుడైనందున లగ్న గురువు కారణంగా నెమ్మదస్తుడు, మంచివాడుగా కనిపించినా అది నేతి బీరకాయలో నెయ్యి లాంటిదే. పాపి అయిన గురువు లగ్న స్థితి వలన లాభార్జనే ధ్యేయంగా ఇతరుల సొమ్మును తనదిగా చేసుకునే స్వార్థాన్నే గురువు ఇస్తాడు. సహజ శుభుడు ఆధిపత్య పాపి అయితే అనే వీడియో గతంలో చేశాను. ఆసక్తి ఉన్నవారు పరిశీలించండి. ఇప్పుడు మేషాదిగా పన్నెండు లగ్నాలకు గురువు యొక్క ఆధిపత్యము, శుభ పాపత్వములు పరిశీలిద్దాము. మేష లగ్నానికి భాగ్య వ్యయాధిపతిగా గురువు శుభుడు. వృషభ లగ్నానికి అష్టమ లాభాధిపతిగా గురువు పాపి. మిథున లగ్నానికి సప్తమ రాజ్యాధిపతి మరియు ఉభయ కేంద్రాధిపత్య దోషం వలన గురువు పాపి. కర్కాటక లగ్నానికి షష్ఠ భాగ్యాధిపతిగా గురువు శుభుడు. సింహ లగ్నానికి పంచమ అష్టమాధిపతిగా గురువు శుభుడు. కన్యా లగ్నానికి చతుర్థ సప్తమాధిపతి మరియు ఉభయ కేంద్రాధిపత్య దోషం వలన గురువు పాపి. తులా లగ్నానికి ద్వితీయ షష్ఠాధిపతిగా గురువు పాపి. వృశ్చిక లగ్నానికి ద్వితీయ పంచమాధిపతిగా గురువు శుభుడు. ధనస్సు లగ్నానికి లగ్న చతుర్థాధిపతిగా గురువు శుభుడు. మకర లగ్నానికి తృతీయ వ్యయాధిపతిగా గురువు పాపి. కుంభ లగ్నానికి ద్వితీయ లాభాధిపతిగా గురువు పాపి. మీన లగ్నానికి లగ్న రాజ్యాధిపతిగా గురువు శుభుడు. ఏ గ్రహమునకైనను రెండు ఆధిపత్యాలు వచ్చిన సందర్భాలలో, ముఖ్యంగా ఒకటి శుభాధిపత్యం మరొకటి పాపాధిపత్యం వచ్చిన సందర్భాలలో శాస్త్రంలో శుభుడు అని చెప్పబడినప్పటికీ ఇసుమంతైనా ఆ రెండవ భావ పాపాధిపత్య ఫలం ఉంటుంది. అది మనం గుర్తుంచుకోవాలి. ఇప్పటి వరకు మనం పన్నెండు లగ్నాలకు ఆధిపత్యం గురించి పరిశీలించాము. కొన్ని సందర్భాలలో ఆధిపత్యం వలన పాపి అయిన గురువు స్థితి వలన శుభుడగుతున్నాడు. అప్పుడు గురు దృష్టి శుభదృష్టిగానే పనిచేస్తుంది. అదేవిధంగా స్వీయ నక్షత్రాలైన పునర్వసు, విశాఖ, పూర్వాభద్ర నక్షత్రాల మీద స్థితి నొందిన గురువును ఒక విధంగా పరిశీలించాలి. జన్మ నక్షత్రానికి సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమిత్రతారలైన నక్షత్రాల మీద గురువును మరొక విధంగా పరిశీలించాలి. అదేవిధంగా గురువుతో సమాగమమైన గ్రహమును బట్టి గురువును పరిశీలించాలి. పాపులతో కలిసిన గురువు యొక్క దృష్టి మరొక విధంగా ఉంటుంది. అదేవిధంగా గురువు తన నీచ రాశి నుండి మరియు ఉచ్చ క్షేత్రం నుండి దృష్టులలో వ్యత్యాసం ఉంటుంది. తదనుగుణంగానే ఫలితాలుంటాయి. అదేవిధంగా గురువు శుభాధిపత్యం కలిగి శుభస్థానంలో ఉన్నప్పటికీ మరొక పాపగ్రహ దృష్టికి లోనైతే సదరు గురు దృష్టి పాపగ్రహ దృష్టి సోకిన గురు దృష్టి అవుతుంది కదా అంటున్నాను. ఇదిగో ఈ జాతక చక్రం చూడండి. సప్తమ స్థానం నుండి పాపి అయిన శని తన మూడవ ప్రత్యేక దృష్టితో భాగ్యస్థానాన్ని అందుండు గురువును చూస్తున్నాడు. కుజరాహువుల సప్తమ దృష్టి వలన మరియు కేతు సమాగమం వలన పంకిలమైన ప్రబల పాపి శని దృష్టి వలన గురువు కలుషితమైనందున అట్టి గురువు దృష్టిలో అంత పవిత్రత ఉండదు. అదేవిధంగా గురువు బాధక స్థానాలలో ఉన్నప్పుడు సదరు గురు దృష్టి భిన్నంగా ఉంటుంది. చరలగ్నాలకు పదకొండవ స్థానం, స్థిర లగ్నాలకు తొమ్మిదవ స్థానం, ద్విస్వభావ లగ్నాలకు ఏడవ స్థానం బాధక స్థానాలని శాస్త్రవచనం. అట్టి లగ్నాలకు అట్టి స్థానాలలో ఉన్న గురువు యొక్క దృష్టి ఖచ్చితంగా భిన్నంగా ఉంటుంది. ఏది ఏమైనా ప్రతి ఒక్క జాతక చక్రంలోని గురువును గురు దృష్టిని భిన్నంగా చూడాలి, విభిన్నంగా అధ్యయనం చేయాలి. గురు దృష్టి గురించి ఇంకా చాలా చెప్పాలని ఉన్నప్పటికీ వీడియో నిడివి ఎక్కువైనందువలన ఇంతటితో ముగిస్తున్నాను. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జీవము నీవే కదా దేవా, జీవము నీవే కదా, బ్రోచే భారము నీదే కదా.